Guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు అయితే మనం pattern blouses చూసేద్దామండి. ఫస్ట్ అయితే మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మన నుంచి వచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. ఇవైతే కనుక మనకు పాడేరు నుంచి రోజా గారు పంపించారండి. Thank you రోజా గారు. 3 బ్లౌజెస్ అయితే ఆవిడ స్టిచ్చింగ్కి అయితే మనకు పంపించారండి. ఈ మన ఛానల్లో చూసి బుట్ట కావాలనేసి మనకి పిక్ అయితే పంపించారు. సో శారీలో పీసే మనకి వర్క్ అయితే స్టిచ్చింగ్ అయితే చేయమన్నారండి. శారీలో పీస్ చాలా పలచగా ఉంది కాబట్టి మనం లైనింగ్తో అయితే దీన్ని స్టిచ్ చేసాము. చాలా నీట్గా వచ్చింది చూడండి. కింద అయితే ఇలాగ buttons అయితే మనమే రెడీ చేసాం చూడండి, ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగున్నాయి. రెడీమేడ్ buttons వేస్తుంటే అంతగా సెట్ అవ్వట్లేదు అనేసి మనం ఒక మిషన్ తీసుకొని buttons అయితే రెడీ చేస్తున్నామండి. ఏ కలర్ కావాలంటే ఆ కలరు. కింద అయితే ఇలాగ గ్రీన్ కలర్ పైపింగ్ ఇచ్చేసాం. హ్యాండ్ చూడొచ్చు ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో, చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ ఇచ్చేసి ఇలా పైపింగ్ ఇచ్చి సన్నగా డోరీస్ అయితే ఇచ్చేసాము. మనకి ఫ్రంట్ కూడా క్రాస్ కటింగ్ స్టిచ్ చేసామండి. షేప్ బెల్ట్ పెట్టేసి లోపలంతా ఇలా ఓవర్లాక్ ఇచ్చేసి కింద అయితే ఇలా పైపింగ్ ఇచ్చేసాము. ఓవరాల్గా బ్లౌజ్ లుక్ అయితే ఇది. ఇదైతే కనుక మన యూట్యూబ్ ఛానల్లోనే చూసి పిక్ అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టారండి, మాకు ఇలా కట్ వర్క్ కావాలనేసి. సో మనం అలాగనే స్టిచ్చింగ్ అయితే చేసాము. కట్ వర్క్లో చూడొచ్చు మీరు ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. మనకి లోపలైతే ఇలాగా హ్యాండ్ వర్క్ అయితే పెట్టేసాము. చాలా నీట్గా ఉంటుందండి. హ్యాండ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు. హ్యాండ్ అయితే ఇలాగా మనకి కట్ వర్క్లో ఇచ్చేసాము. షార్ట్ హ్యాండ్ పెట్టమన్నారు దీనికి. సో తన ఏం చెప్పిందో అదే మనం షార్ట్ హ్యాండ్ పెట్టేసి వర్క్ స్టిచ్చింగ్ అయితే చేసామండి. ఫ్రంట్ ఇలాగా స్టిచ్ చేసాము. ఫ్రంట్ అయితే మనకు వన్ సైడ్ అయితే ఇలాగా ఏంటిది కట్ట వర్క్ అయితే చేసామండి. స్టిచ్చింగ్ చాలా బాగా వచ్చింది చూడండి. ఓవరాల్గా లుక్ ఇది. మనకి డోరీస్ అయితే కనుక ఇలాగా బ్లౌజ్లో పీస్ని తిరిగేసి డోరీస్ అయితే పెట్టేసాం. చూడొచ్చు మీరు ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. మొత్తం అంతా ఒకే కలర్తో చాలా నీట్గా ఉందండి. ఈ బ్లౌజ్ కూడా రోజా గారిదేనండి, థర్డ్ బ్లౌజు. మనకి ఇదైతే తను ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్లో ఎంచుకున్నారు. ఒకటి హ్యాండ్ వచ్చేసి కృష్ణ బుట్ట, ఒక బ్లౌజ్ కట్ వర్క్, ఒకటి బోట్ నెక్ వచ్చి బ్యాక్ ఇలా పాట్ నెక్ ఇచ్చామన్నారు. దీనికి ఈ శారీ వచ్చేసి బ్లూ వచ్చిందండి. ఈ బ్లూ కలర్ ఏదైతే ఉందో అదే పైపింగ్ ఇచ్చేసి మనం మొత్తం ఫ్రంట్ బ్యాక్ ఇలా కింద అంతా పైపింగ్ అదే ఇచ్చేసాము. బ్యాక్ ఇలా పాట్ పెట్టేసి బ్యాక్ ఓపెన్ పెట్టామండి. ఫ్రంట్ ఇలాగా ప్రిన్స్ కట్ అయితే స్టిచ్ చేస్తాం. చాలా నీట్గా వచ్చింది ఈ బ్లౌజ్. మనకి బటన్ కూడా చూడొచ్చు మీరు. ఇది పైపింగ్ ఏ క్లాత్ అయితే వేసామో అదే క్లాత్తో మనం బటన్ అయితే రెడీ చేసి పెట్టాం. చాలా నీట్గా ఉంది చూడండి. ఓన్లీ బటన్ ఒకటే చూపిస్తాను.
Thank you రోజా గారు, మీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయిపోయాయి. ఇవి రెండు బ్లౌజులు అయితే కనుక లక్ష్మి పంపించిందండి. మన దగ్గర ఇప్పుడు స్టిచ్చింగ్ చేయించుకుంటూ ఉంటుంది తిను. హ్యాండ్ అయితే ఇలాగ కట్ వర్క్ లాగా ఇచ్చాడు. సో మనం ఇలానే స్టిచ్ చేసాం చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగ పైపింగ్ అయితే ఇచ్చేసాము. ఇవి రెండు సిస్టర్, తన సిస్టర్ది ఒకటి తనది ఒకటి. ఇది కూడా రౌండ్ నెక్ ఇచ్చేసి ఇలాగ పైపింగ్ పెట్టి డోరీస్ అయితే ఇచ్చేసాము. చాలా నీట్గా వచ్చింది చూడండి. పైపింగ్ కూడా ఎంత సన్నంగా వచ్చిందో. టూ బ్లౌజెస్, ఈ టూ బ్లౌజెస్ కూడా ఒక్కలవే. ఇవి కూడా ప్యాటర్న్ బ్లౌజెస్ ఏనండి. మనకి ఇక్కడ ఏ వైలెట్ అయితే ఉందో అదే వైలెట్ మనం ఇలా పైపింగ్ లాగా ఇచ్చేసాం చూడండి, చాలా సన్నంగా. బ్యాక్ అయితే ఇలా డోరీస్ పెట్టేసి రౌండ్ నెక్ అయితే స్టిచ్ చేసాము. మనకి పైన ఇలాగా చిన్నగా పఫ్ ఇచ్చాము ఇది హ్యాండ్స్కి. చాలా బాగుంది. ఇలాగా సింపుల్గా నీట్గా ఉన్నాయండి బ్లౌజెస్ అయితే. ఈరోజు కలెక్షన్ అయితే ఇంతే. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ఆన్లో ఉంచుకుంటే మన నుంచి వచ్చే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ వరకు ముందే చేరుతుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాము. మీరు ఈజీగా ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్ని మన దగ్గర స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే కనుక పూర్తి డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తామండి. మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది. మన యూట్యూబ్ ఛానల్ పైన అయితే లింక్ ప్రొవైడ్ చేసాం. మీరు ఆ లింక్ ద్వారా ఇన్స్టాకి వెళ్ళి అక్కడ మీరు వీడియోస్, ఫొటోస్ అయితే ఫాలో అవ్వచ్చు. మనకి యూట్యూబ్ ద్వారా కూడా వైజాగ్ నుంచి, ఇలాగ పాడేరు నుంచి, రాజమండ్రి నుంచి అయితే ఎక్కువ ఆర్డర్స్ అయితే వచ్చాయండి. మీ అందరికీ కూడా చాలా చాలా thank you అండి. మా మీద అంత నమ్మకం పెట్టుకుని అంత దూరం నుంచి వర్కులు స్టిచ్చింగ్కి పంపించి స్టిచ్చింగ్ చేయించుకుంటున్నందుకు అయితే కనుక చాలా చాలా thanks అండి. మేము అంతే నమ్మకంగా మీకు కూడా మంచి ఫినిషింగ్తో వర్క్లు స్టిచ్చింగ్లు చేసి మీకైతే బ్లౌజెస్ అయితే పంపించేస్తాము. అందరికీ కూడా చాలా చాలా thanks. Thank you for watching this video. Bye.